అందరు నమస్తే పెడుతున్నారు ఒకసారి మీకు మంచి బిల్డింగ్ శాంక్షన్ చేసి నాకు ఇల్లు కట్టకుండా అందరికి ఆరు ఐదుగురు ఎమ్మెల్యేలకు నాకు సూట్ కట్టుకుతాము కింద ఆఫీస్ వీడియో కాన్ఫరెన్స్ రూమ్ ఫస్ట్ మీతో మాట్లాడాలని వెయిట్ చేస్తున్నాం చేసాను చేసాం ఇప్పుడు ఐదు వేల మందికి వెజిటేరియన్ అల్లండి వెజిటేరియన్ పూజ పూజ ఇలా గణపతి పూజ ఓం పూజ నువ్వు మనసారి సీఎం కావాలి అంటాడు రైట్ అదే ఏర్పాటు చేసి సీఎం గారు నువ్వు ఒకటే అంత పూజ చేస్తాం అదే అలా ఉంటా చేస్తాం లేదు అన్ని చేసాము వన్ టూ వన్ టూ డైనింగ్ హాల్స్ మంచిగా వేసినాము వీడియో కాన్ఫరెన్స్ ఎమర్జెన్సీ హాయి లేనప్పుడు మాకేం పాత కలెక్టర్ మీరు కొత్త సాంకేస్తుంది మళ్ళీ మీ అందరం కూడా మంచి గణపతి పూజ హోమం చేసినాం మీరు మళ్ళీసారి సీఎం కావాలి తెలంగాణ రైజింగ్ సక్సెస్ కావాలని చెప్పిన ప్రశ్న తెలంగాణ రైజింగ్ ఓవరా తెలంగాణ రైజింగ్ ఓవర్ ఆపలేదని చెప్పినాము అదే చెప్పినా అది చెప్పినా నేను అదే చెప్పిన శ్రీశైల రోడ్డు ఎలివేటెడ్ మన ఫ్యూచర్ సిటీకి వెళ్ళి గ్రీన్ఫీల్డ్ హైవే ఇట్లకెళ్ళిపోతాడు ప్లాన్ చేయమన్నట్టు ఇప్పుడున్నదే ఎయిట్ లేన్గా టూ మంత్స్ త్రీ మంత్స్ టెండర్ పిలుస్తుందని చెప్పినా నిన్నప్పుడు చిత్త చిత్తూ ఐత్తారు ఐదారు రైల్వే స్టేషన్కు డబుల్ టక్కర్ రేపు మనం పోతున్నాం కదా గారు ఐదు గంటలకు టైం ఇచ్చిండు ఆ డబుల్ టక్కర్ ఆరు యాభై కూడా శాంక్షన్ చేస్తా అని చెప్పిండు Thank you for thank you for me just once Thank you very much. Thank you. Didn't I ask?